నమస్తే, welcome to special focus. తెలంగాణలో ఆ రెండు డిపార్ట్మెంట్లు కుమ్మేస్తున్నాయా? HMDA, RERA కరప్షన్కు కేరాఫ్ అడ్రస్ అయ్యాయా? అపార్ట్మెంట్కి పర్మిషన్ ఇస్తే ఫ్లాట్ ఇవ్వాల్సిందేనా? బిల్డింగ్ హైట్ పెంచితే రేటు రూటు మారిపోతుందా? బల్ల కింద బరువు పెట్టకపోతే రెడ్ కార్డ్ వేసేస్తారా? సెక్షన్ ఆఫీసర్ నుంచి డైరెక్టర్ దాకా మింగుతున్నారా? అక్రమాస్తుల గుట్టలు చూస్తే గుడ్లు తేలేయాల్సిందేనా? ఇవన్నీ అక్షర సత్యాలు అనటానికి బోలెడు ఆధారాలు ఉన్నాయి. ఇంతకీ ఈ అవినీతికి అమ్మా మొగుళ్ల మింగుడు కథ ఏంటో మీరే చూడండి. కట్టలకు కట్టలు డబ్బులు, కిలోల కొద్దీ బంగారం, దుకాణాల్లో ఉన్నట్టుగా రకరకాల ఖరీదైన వాచీలు, ఐఫోన్లు, ల్యాప్టాప్లు, ఇవన్నీ కాకుండా కోట్ల విలువ చేసే భూములు, భవనాలకు సంబంధించిన పత్రాలు. వింటుంటేనే కళ్ళు బైర్లు కమ్మేస్తున్నాయి కదా. ఇవన్నీ RERA సెక్రటరీ శివరాం బాలకృష్ణ ఇంట్లో దొరికిన సొత్తు. అతనొక్కడే ఇంతలా సంపాదిస్తే RERA, హెచ్ఎండిఏలోని ఇతర అధికారులు ఎంత పోగేసి ఉంటారు? ఇప్పుడు ఏసీబీ దాడులతో వారికి కూడా భయం పట్టుకుంది. ఆల్రెడీ ముందు జాగ్రత్త చర్యలు కూడా మొదలుపెట్టేశారు.
హైదరాబాద్ నగరాన్ని మరింతగా విస్తరించాలని ప్రభుత్వం HMDA నెలకొల్పితే అందులో పనిచేసే ప్లానింగ్ అధికారులు అక్రమ సంపాదనకి అలవాటు పడ్డారు. తమ అధికారాన్ని అడ్డంగా దోచుకోవడానికి అనుకూలంగా మలుచుకుంటున్న పరిస్థితులు నెలకొన్నాయి. హెచ్ఎండిఏలో ప్లానింగ్ డైరెక్టర్గా చేసిన అధికారులు వరుసగా ఏసీబీకి పట్టుబడుతున్నారు. గతంలో HMDA ప్లానింగ్ డైరెక్టర్గా ఉన్న కట్టా పురుషోత్తం రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. అతని వద్ద దాదాపు నాలుగు వందల కోట్లకు పైగా అక్రమ ఆస్తులు ఉన్నట్లు గుర్తించారు ఏసీబీ అధికారులు. ఇక తాజాగా శివబాలకృష్ణ ఇంట్లో ఏసీబీ తనిఖీలు చేయగా సుమారుగా నాలుగు నుంచి ఐదు వందల కోట్ల స్థిరచర ఆస్తులు గుర్తించారు. HMDA టౌన్ ప్లానింగ్ విభాగంలో అవినీతి అధికారుల వ్యవహారం కలకలం రేపుతోంది. బిల్డింగ్ నిర్మాణ అనుమతులు జారీ చేయడంలో కీలక హోదాల్లో పనిచేసిన అధికారులు కోట్లల్లో అక్రమాస్తులు కూడబెట్టినట్లు తెలుస్తోంది. తమకున్న పలుకుబడిని ఉపయోగించుకొని పోస్టింగ్లు పొందడం, ఆ తర్వాత అక్రమ నిర్మాణాలకు అండగా నిలవడం, నిర్మాణ అనుమతుల్లోనూ భారీగా దండుకోవడం హెచ్ఎండిఏలోని టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులకు అలవాటుగా మారిపోయింది. హెచ్ఎండిఏలో ఏసీబీ రైడ్ జరిగిన ప్రతి సందర్భంలోనూ వందల కోట్లు పట్టుబడటం సాధారణమైపోయింది. ఇప్పుడు శివబాలకృష్ణ వంతొచ్చిందంతే. తెలంగాణలో స్థిరాస్తి నియంత్రణకు రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇది రెండు వేల పదిహేడు ఆగస్టులో అమల్లోకొచ్చింది. అదే ఏడాది జనవరి ఒకటి తర్వాత అనుమతి పొందిన నివాస, వాణిజ్య సముదాయాలు, లేఅవుట్లన్నీ RERA పరిధిలోకి వస్తాయని తేల్చి చెప్పింది. Urban Development Authority, Directorate of Town and Country Planning, municipal corporations, municipality panchayat, Telangana State Industrial Infrastructure Corporation నుంచి అనుమతి పొందిన నివాస, వాణిజ్య సముదాయాలు, ఓపెన్ ప్లాట్లు RERA పరిధిలోకి వస్తాయి. భవన నిర్మాణ అనుమతులు పొందేటప్పుడే నిర్మాణ గడువు, ప్రతి మూడు నెలలకోసారి నిర్మాణం పరిస్థితి, ఖాళీగా ఉన్న ప్లాట్ల సంఖ్య వంటి వివరాలన్నీ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. దీంతో కొనుగోలు సమయంలోనే కస్టమర్స్ ప్రాజెక్టు వ్యయం, డెవలపర్ చరిత్ర వంటివన్నీ తెలుసుకోవచ్చు.
ఐదేళ్ల గ్యారంటీ నిబంధనను కేవలం స్ట్రక్చరల్ లోపాలకు పరిమితం చేశారు. ఇతరత్రా ఉత్పత్తులకు వార్షిక నిర్వహణ ఒప్పందం తీసుకోవాల్సిన బాధ్యత అపార్ట్మెంట్ సంఘానిదే. స్థిరాస్తి నియంత్రణ అభివృద్ధి కోసం రెరాను తీసుకొచ్చారు. దాని కార్యదర్శి హోదాలో పనిచేస్తున్న శివబాలకృష్ణ తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డంగా దోచుకున్నాడు. రెరాలోకొచ్చిన తర్వాత బాలకృష్ణ దోపిడీ మొదలు కాలేదు. అంతకు ముందే HMDA డైరెక్టర్గా పనిచేసిన టైంలోనే నగరంలోని ఖరీదైన ప్రాంతాల్లో భారీ సంఖ్యలో హై రైజ్ బిల్డింగ్లకు అనుమతులిచ్చి కోట్లు దండుకున్నట్లు తెలుస్తోంది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న భవనాలకు పర్మిషన్స్ ఇవ్వడం కోసం నగదుతో పాటు భూములను కూడా రాయించుకున్నట్లు సమాచారం. ఆయన సంతకం లేకుంటే నాలా కన్వర్షన్స్ రెసిడెన్షియల్ ఏరియా నుంచి కమర్షియల్గా మార్చడం సాధ్యం కాదని, ఇందుకోసం ఆయన భారీగానే అవినీతికి పాల్పడినట్లు తెలుస్తోంది. అయితే ఆ అవినీతిలో చాలా మంది టీపీఓలు బాలకృష్ణతో లావాదేవీలు జరిపినట్లు తెలుస్తోంది. దీంతో ఏసీబీ అధికారులు వారిపై కూడా దృష్టి సారించే పనిలో పడినట్లు సమాచారం. ఇప్పటికే బాలకృష్ణతో సంబంధాలున్న M A U D, H M D A, C D M A, D T C P, G H M C అధికారులు కొందరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ముందు జాగ్రత్త చర్యల్లో నిమగ్నమైనట్లు తెలుస్తోంది. కీలక డాక్యుమెంట్స్ ని దాచేందుకు ప్రయత్నాలు కూడా చేస్తున్నారట. మరి ఏం జరగనుందో, ఎవరెవరు బయటకొస్తారో, ఇదంతా చివరికి ఎవరి మెడకు చుట్టుకోనుందన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికర చర్చగా మారింది. హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ మాజీ డైరెక్టర్ బాలకృష్ణపై అవినీతి నిరోధక శాఖ చేసిన దాడులతో ప్లానింగ్ విభాగంలో గుబులు రేపుతోంది. భారీ ఎత్తున అక్రమ ఆస్తులను అవినీతి నిరోధక శాఖ గుర్తించినట్లు తెలుస్తోంది. ఇరవై నాలుగు గంటల పాటు తనిఖీలు కొనసాగాయి. HMDA ప్లానింగ్ విభాగంలో డైరెక్టర్తో పాటు పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో డైరెక్టర్ బాధ్యతలు చేపట్టిన సమయంలో ఆయనపై ఆరోపణల నేపథ్యంలో తాజాగా ఏసీబీ దాడులు ప్రకంపనలు క్రియేట్ చేస్తున్నాయి. ప్రెజెంట్ RERA సెక్రటరీతో పాటు మెట్రో జీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయనపై ఏసీబీ దాడుల దృష్ట్యా ఎక్కడ తమ బండారం కూడా బయటపడుతుందోనని HMDA ప్రణాళిక విభాగంలో కొందరు భయపడుతున్నారు. పదేళ్లుగా HMDA పరిధిలో వేల కోట్ల విలువైన భూములకు సంబంధించి లేఅవుట్లు, భవనాలకు అనుమతులు జారీ చేశారు. భూమార్పిడి ఫైళ్లు భారీ ఎత్తున చేపట్టారు. ఈ వ్యవహారాల్లో భారీ ఎత్తున అక్రమాలు జరిగినట్లు తెలుస్తోంది. HMDA ప్రణాళిక విభాగంపై చాలా కాలంగా ఆరోపణలున్నాయి. కొందరు ఏజెంట్లే ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కార్యాలయంలో దందా నడిపిస్తున్నట్లు విమర్శలున్నాయి. కొందరు ఏపీఓలు, పీఓలు సిబ్బంది ఏజెంట్లను నియమించుకొని వసూళ్లకు పాల్పడుతున్నారు. ఏడు జిల్లాలు, ఏడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్ల పరిధిలో HMDA విస్తరించింది. ఈ పరిధిలో లేఅవుట్లు వేయాలంటే HMDA అనుమతులు తీసుకోవాల్సిందే. ఇందులో ప్రణాళిక విభాగమే కీలకం. దీంతో ఇక్కడ అధికారులు, సిబ్బంది పంట పండుతోంది. టీఎస్ బీపాస్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే చాలు, అన్ని సేవలు ఆన్లైన్లోనే పొందొచ్చని చెప్పడమే తప్ప ఒక్కటీ చేయడం లేదు. కొర్రీలు పెట్టి వినియోగదారులను ఆఫీసులకు రప్పించుకొని రేట్లు మాట్లాడుకున్నాకే పనులు చేస్తున్నారు. గతంలో పనిచేసిన కీలక అధికారిపై తాజాగా ఏసీబీ దృష్టి సారించడంతో కొందరు అధికారులు, సిబ్బందికి చెమటలు పడుతున్నాయి. నాటి దస్త్రాలు బయటకు తీస్తే తమ చరిత్ర కూడా బయటపడుతుందని ఆందోళన చెందుతున్నారు. ఎన్నికల కోడ్ వచ్చే ముందు రెండు రోజుల్లోనే భారీ ఎత్తున డెబ్బై భూ వినియోగ మార్పిడులు జరిగాయి. అంతకు ముందు కూడా భారీగా ఈ ప్రక్రియ కొనసాగింది. వందల కోట్ల భూములు చేతులు మారాయనే ఆరోపణలు ఉన్నాయి. వట్టినాగులపల్లిలో వందల ఎకరాల భూములు కన్జర్వేషన్ జోన్ నుంచి బహుళ అంతస్తుల జోన్కి మార్చేశారు. గతంలో ఈ శాఖలో పనిచేసిన కీలక అధికారి కనుసన్నల్లో ఇదంతా సాగింది. చిన్న లొసుగులను అడ్డుపెట్టుకొని భూ మార్పిడితో ఉస్మాన్ సాగర్ని నిర్వీర్యం చేసే పనులు జోరుగా నడిచాయి. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్పై ఏసీబీ దాడులు సంచలనంగా మారాయి. మిగతా అధికారులపైన ఏసీబీ ఫోకస్ చేసిందని ఇన్సైడ్ టాక్. త్వరలోనే మిగతా వారి బాగోతం కూడా బయటపడుతుందని చెబుతున్నారు.
అంతస్తుకో రేటు, అపార్ట్మెంట్ నిర్మాణానికి మరో రేటు. విల్లాలు నిర్మిస్తే ఒక విల్లా రాసివ్వాల్సిందే. అపార్ట్మెంటుకు అనుమతులు కావాలంటే ఓ ఫ్లాట్ లంచంగా ఇవ్వాల్సిందే. లేదు, కాదు, కూడదని చెబితే ఫైల్ మరుగున పడిపోతుంది. టౌన్ ప్లానింగ్ అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా ఆ ఫైల్ ఇక ముందుకు కదలదు. రియల్టర్లైనా బిల్డర్లైనా టౌన్ ప్లానింగ్ కమిషనర్స్ చెప్పినట్టు నడుచుకోవాల్సిందే. లక్షల్లో రూపాయలు ముట్టజెప్పి తీరాల్సిందే.
హైదరాబాద్ మహానగర అభివృద్ధి సంస్థ మాజీ డైరెక్టర్ బాలకృష్ణపై అవినీతి నిరోధక శాఖ చేసిన దాడులతో పట్టణ ప్రణాళిక విభాగంలోని ఉద్యోగుల్లో గుబులు రేపుతుంది. హెచ్ఎండిఏ ప్రణాళిక విభాగంపై చాలా కాలంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొందరు ఏజెంట్లే ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కార్యాలయంలో దందా నడిపిస్తున్నట్లు ఏసీబీకి పక్కా సమాచారముంది. కొందరు ఏపీఓలు, పీఓలు, సిబ్బంది ఏజెంట్లను నియమించుకుని వసూళ్లకు పాల్పడుతున్నారు. దాదాపు ఏడు జిల్లాల్లో హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థ విస్తరించింది. ఈ పరిధిలో లేఅవుట్లు వేయాలంటే హెచ్ఎండిఏ నుంచి అనుమతులు పొందాల్సి ఉంటుంది. ఇందులో ప్రణాళిక విభాగానిదే ప్రధాన పాత్ర. దీంతో ఇక్కడ అధికారులు, సిబ్బందికి కాసుల వర్షం కురుస్తుంది. టీఎస్బీపాస్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే చాలు, అన్ని సేవలు ఆన్లైన్లోనే పొందొచ్చని చెప్పడమే తప్ప ఒక్కటీ జరగడం లేదు. కుర్రీలు పెట్టి వినియోగదారులను కార్యాలయాలకు రప్పించుకుని రేట్లు మాట్లాడుకున్నాకే పనులు చేస్తున్నారు. గతంలో పనిచేసిన కీలక అధికారి బాలకృష్ణపై తాజాగా ఏసీబీ దృష్టి సారించడంతో కొందరు అధికారులు, సిబ్బందికి చెమటలు పడుతున్నాయి. నాటి దస్త్రాలు బయటకు తీస్తే తమ చరిత్ర సైతం బయటపడుతుందని సన్నిహితుల వద్ద ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కోడ్ వచ్చే ముందు రెండు రోజుల్లోనే డెబ్బైకి పైగా భారీ ఎత్తున భూ వినియోగం మార్పులు జరిగినట్లు ఏసీబీ గుర్తించింది. అంతకుముందు కూడా ఈ ప్రక్రియ కొనసాగింది. వందల కోట్లు భూములు చేతులు మారాయనే ఆరోపణలున్నాయి. వట్టినాగులపల్లిలో వందల ఎకరాల భూములు కన్జర్వేషన్ జోన్ నుంచి బహుళ అంతస్తుల జోన్కు మార్చేశారు. గతంలో ఈ శాఖలో పనిచేసిన కీలక అధికారి కనుసన్నల్లోనే ఇదంతా సాగినట్లు తేలడంతో ఆయనకు కంటి మీద కునుకు లేకుండా పోతున్నట్లు సమాచారం. చిన్న చిన్న లొసుగులను అడ్డుపెట్టుకుని అపార్ట్మెంట్లు, వెంచర్లకు అనుమతులు ఇవ్వకుండా అడ్డుపుల్ల వేస్తున్నట్లు తెలుస్తోంది.
జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలో అత్యంత కీలకమైన విభాగం టౌన్ ప్లానింగ్ విభాగం. హెచ్ఎండిఏ పరిధిలో ఎవరు వెంచర్లు వేయాలన్నా, అపార్ట్మెంట్లు నిర్మించాలన్నా హెచ్ఎండిఏలోని టౌన్ ప్లాన్ విభాగాన్ని ఆశ్రయించాల్సిందే. గ్రేటర్ పరిధిలో అత్యంత అవినీతి జరిగే విభాగంలో టౌన్ ప్లానింగ్ ముందు వరుసలో ఉంది. ఈ విభాగంలో సర్వే విభాగంలో చైర్మన్ నుంచి అసిస్టెంట్ సిటీ ప్లానర్స్, తర్వాత డిప్యూటీ కమిషనర్లు, సిటీ ప్లానింగ్ విభాగంలో అడిషనల్ డైరెక్టర్, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్లందరికీ ఆయా ప్రాంతాల్లో భూములకున్న డిమాండ్ను బట్టి లంచాలు ముట్టజెప్పాల్సిందే. కాదు కూడదు అంటే ఫైల్ కోల్డ్ స్టోరేజ్కు పంపిస్తారు. ఈ కారణంగా అనేక మంది రియల్టర్లు, బిల్డర్లు టౌన్ ప్లానింగ్ అధికారులతో ఎలాంటి గొడవ పెట్టుకోవడానికి, రూల్స్ మాట్లాడటానికి వెనుకంజ వేస్తారు. ఏమాత్రం తేడాగా మాట్లాడినా తమ ప్రాజెక్టు ఎక్కడ ఆగిపోతుందా అన్న భయం వారిని వెంటాడుతుంది. తాము చేపట్టే వెంచర్లు, అపార్ట్మెంట్లు, విల్లాల అనుమతి కోసం వారు చెప్పిందల్లా చేసుకుంటూ వెళ్లిపోతున్నారు. అధికారికి కావలసిన గిఫ్ట్లతో పాటు అడిగినంత డబ్బిస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్లు టౌన్ ప్లానింగ్ అధికారుల వద్దకు అనుమతి కోసం వెళ్లాలంటే లక్షల రూపాయలు వెంట తీసుకెళ్లాల్సిందేనన్న ఆరోపణలున్నాయి. ఏ చిన్న పని చేయాలన్నా కాసులివ్వకపోతే పనులు జరగవనే స్థాయికి టౌన్ ప్లానింగ్ అధికారులు దిగజారిపోయారు. విల్లాలు నిర్మిస్తే ఒక విల్లా ఇవ్వాల్సిందే, అయితేనే సంతకం పెడతామంటూ పరోక్షంగా బెదిరించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. చెప్పినట్లు వింటే ఫైల్ క్లియర్ అవుతుంది, లేదంటే మూలన పడేస్తామని టౌన్ ప్లానింగ్ విభాగంలో పనిచేసే అధికారులు భయపెడుతున్నారు. దీనికి భయపడుతున్న రియల్టర్లు చెప్పినట్లు చేస్తున్నారు. అదే అపార్ట్మెంట్ నిర్మాణానికి సంతకం పెట్టాలంటే అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ ఇవ్వాలని కండిషన్స్ పెడుతున్నారు. ఐదు ఫ్లోర్లు బిల్డింగ్ నిర్మిస్తే ఒక రేటు, అపార్ట్మెంట్ అయితే ఇంకో రేటు, పదహారు మీటర్ల ఎత్తున్న భవనాలకు మరో రేటు వసూలు చేస్తున్నారు. పదంతస్తుల కంటే ఎక్కువ నిర్మించకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ హెచ్ఎండిఏ అధికారులు వాటిని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఏకంగా ముప్పై నుంచి నలభై అంతస్తులకు అనుమతులిచ్చేస్తున్నారు. అమ్యమ్యాల కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. అన్లిమిటెడ్ ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ కు ప్రత్యేక రేటును వసూలు చేస్తున్నారు. జీహెచ్ఎంసీ, HMDA, RERA అధికారులు కలిసికట్టుగా జనాన్ని దోచుకుంటున్నాయి. H M D A planning, city planning, urban planning, directorate of town and country planning ఇలా సెక్షన్ ఆఫీసర్ నుంచి బాలకృష్ణ లాంటి హోదా ఉన్న బడా అధికారులు కోట్లల్లో జనం సొమ్మును దోచుకుంటున్నారు. కోట్ల రూపాయలకు పడగలెత్తుతున్నారు. రాష్ట్రంలో అక్రమ నిర్మాణాల సంఖ్య ఎంత? తెలంగాణ ఏర్పడిన తర్వాత హెచ్ఎండిఏ, RERA సంస్థలు ఎన్ని అక్రమ నిర్మాణాలను కూల్చేశారు? ఎన్ని సంస్థలకు జరిమానాలు విధించారు? ఎన్ని భవన నిర్మాణ సంస్థలను బ్లాక్ లిస్టులో పెట్టారు? ఇప్పుడు ఇదే చర్చ రియల్ ఎస్టేట్ వర్గాల్లో సాగుతుంది. లంచాలకు అలవాటు పడిన టౌన్ ప్లానింగ్ అధికారులు డబ్బు తీసుకుని చూసి చూడనట్లు వ్యవహరించారు. పీఓబీ జాబితాలో ఉండగా క్రయ విక్రయాలకు అనుమతి ఇచ్చిన రెవెన్యూ రిజిస్ట్రేషన్ల శాఖ అధికారులపై ఏమైనా చర్యలు తీసుకుంటారా? అలాగైతే చేతులు మారిన భూముల వ్యవహారంలో నష్టపోయేదెవరు అంటూ పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
లంచం, లంచం, లంచం. జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ విభాగం లంచాలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయింది. పైసలు లేందే ఫైలు ముందు కదలనివ్వటం లేదు. ఆమ్యామ్యాలు ముట్టజెప్పందే అనుమతులు ఇవ్వటం లేదు. కళ్ల ఎదుటే అక్రమ నిర్మాణాలు కనిపిస్తున్నా పట్టించుకోరు. నిర్మాణదారులతో కుమ్మక్కై లక్షల రూపాయలు వసూలు చేసుకుంటున్నారు. జీహెచ్ఎంసీ ఆదాయానికి గండి కొడుతున్నారు. కోట్ల రూపాయలకు పడగలెత్తుతున్నారు.
జీహెచ్ఎంసీలోని వివిధ విభాగాల్లో లంచమివ్వనిదే పనులు జరగని పరిస్థితి ఏర్పడింది. పైసలు ముట్టజెప్పకపోతే ఫైలు ముందుకు కదలదు. అన్ని విభాగాలది ఒకే ఎత్తైతే టౌన్ ప్లానింగ్ విభాగం అధికారుల తీరు మరో ఎత్తు. పేరుకు డీపీఎంఎస్ ద్వారా ఆన్లైన్లోనే దరఖాస్తుల స్వీకరణ, అనుమతులు జారీ అని చెబుతున్నప్పటికీ పైసలు లేనిదే ఫైలు కదలడం లేదు. దరఖాస్తును ప్లాన్తో సహా ఎలా అప్లోడ్ చేయాలో తెలియని ప్రజలు ఆర్కిటెక్ట్లను ఆశ్రయిస్తున్నారు. అందుకు ఆర్కిటెక్ట్లు అందిన కాడికి దండుకుంటున్నారు. అంతటితో ఆగకుండా ఏదో ఒక లోపంతో అప్లోడ్ చేస్తూ దాన్ని సరిచేయాలంటే డబ్బు కావాల్సిందేనని అధికారులకు ముడుపులు ముట్టజెప్పనిదే పని కాదంటూ కొర్రీలు పెడుతున్నారు. అధికారులకు ఆర్కిటెక్ట్లకు లోపాయికారి సంబంధాల వల్లే ఇది అప్రతిహతంగా సాగుతుంది. అధికారులు సైతం మీ నుంచి కాదు ఫలానా ఆర్కిటెక్ట్ను సంప్రదించండి అంటూ సలహాలిస్తున్నారు. ఒకవేళ ఎలాగోలా దరఖాస్తు అప్లోడ్ అయినా అధికారులు క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లరు. ఆమ్యమ్యాలు ముట్టజెప్పనిదే అనుమతులు ఇవ్వడం లేదు. గ్రేటర్ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో భవన నిర్మాణాలు జరుగుతున్నా శేరలింగంపల్లి, కూకట్పల్లి, ఎల్బీనగర్, ఉప్పల్, అల్వాల్ సర్కిళ్లలో నిర్మాణాల జోరు ఎక్కువగా ఉంది. చెక్ లిస్టుకు అనుగుణంగా అన్ని పత్రాలు సవ్యంగా లేవని, షార్ట్ ఫాల్స్ ఉన్నాయంటూ జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలోని కింది స్థాయి సిబ్బంది బేరసారాలు మొదలు పెడతారు. దరఖాస్తు ఆన్లైన్లో సమర్పించేందుకు ఆర్కిటెక్ట్ కోరినంత ముట్టజెప్పాలి. ఆ తర్వాత సైట్ తనిఖీకి రావాలంటే సర్కిల్ జోన్లలో యాభై వేల నుంచి లక్ష రూపాయలు చెల్లించుకోవాల్సిందే. లోటుపాట్లున్నాయంటూ మరికొంత దండుకుంటున్నారు. నగరంలో దాదాపు ఎనభై శాతం మంది అనుమతి పొందిన దానికంటే అదనంగా మూడు నాలుగు అంతస్తులు నిర్మిస్తున్నారు. ఇలాంటి వాటికి ప్రాంతం డిమాండ్, బిల్డప్ ఏరియాను బట్టి లక్ష నుంచి ఐదు లక్షల వరకు చేతులు మారుతున్నాయి. ప్రజల కళ్ళెదుటే అనుమతి లేని భవనాలు అంతస్తులకు అంతస్తులుగా వెలుస్తూ ఉండటం కనిపిస్తున్నా టౌన్ ప్లానింగ్ అధికారులకు మాత్రం ఇవేవీ పట్టవు. జీహెచ్ఎంసీకి అందే ఫిర్యాదుల్లో తొంభై శాతం ఈ విభాగానికి చెందినవే. బల్దియా అంటేనే అక్రమార్జనకు మారుపేరు. జీహెచ్ఎంసీ ఈస్ట్ జోన్ పరిధిలో టౌన్ ప్లానింగ్ అధికారులు మహానటులను మించిపోయారు. అయితే అక్రమార్జనను అరికట్టేందుకు గతంలో జీహెచ్ఎంసీ తీసుకొచ్చిన కొత్త ఉత్తర్వులను టౌన్ ప్లానింగ్ అధికారులు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. దీంతో జీహెచ్ఎంసీ ఆదాయానికి కోట్లల్లో గండిపడుతుంది. అక్రమ నిర్మాణాలను అరికట్టేందుకు డిప్యూటీ కమిషనర్లను నోడల్ అధికారులుగా, అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్లను ఫిర్యాదులు స్వీకరించేందుకు డిప్యూటీ ఇంజనీర్లను స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీంకు అధికారిగా నియమించారు. ఇది టౌన్ ప్లానింగ్ అధికారులకు కాసుల వర్షం కురిపిస్తుంది. అక్రమ నిర్మాణాలతో తమకేమి సంబంధం లేదంటూ చేతులెత్తేస్తూ మహానటులను తలపిస్తున్నారు. కమిషనర్ ఆదేశాలను సాకుగా చూపి అందిన కాడికి దోచుకుంటున్నారు. దీంతో జోనల్ పరిధిలోని డిప్యూటీ కమిషనర్ల నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు ఆడింది ఆట పాడింది పాటగా సాగుతుంది.
జీహెచ్ఎంసీ వివిధ జోన్ల పరిధిలో అసిస్టెంట్ సిటీ ప్లానర్స్ అవినీతికి కేరాఫ్ అడ్రస్గా మారారని విమర్శలు వినిపిస్తున్నాయి. బల్దియా కమిషనర్ తీసుకొచ్చిన కొత్త నిబంధనలు వీరికి మరింత కాసుల పంట పండిస్తున్నాయి. ఇంటి నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకున్న నిర్మాణదారుడికి ఏసీపీలే అనుమతులు మంజూరు చేయాలి. అయితే నిర్మాణదారుడు అక్రమ నిర్మాణం చేపడితే వీరి పర్యవేక్షణలోనే న్యాక్ బృందం పనిచేస్తుంది. దీంతో పలు జోన్ల పరిధిలో అసిస్టెంట్ సిటీ ప్లానర్లు, డిప్యూటీ కమిషనర్లు అక్రమ నిర్మాణదారులతో కుమ్మక్కై స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీంకు రిపోర్టులు అందజేయడం లేదని వాదనలు వినిపిస్తున్నాయి. న్యాక్ ఇంజనీర్లను అక్రమ నిర్మాణాల జోలికి వెళ్లకుండా అడ్డుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేవలం స్థానికులు ఇచ్చే ఫిర్యాదులపైనే ఏఎంసీలు ఆధారపడ్డం పలు అనుమానాలకు తావిస్తుంది. అక్రమ నిర్మాణదారుల నుండి లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారంటూ పలువురు విమర్శిస్తున్నారు. అక్రమ సెల్లార్లకు, పెంట్ హౌస్లకు స్పెషల్ రేట్లు. అధికారులతో మిలాఖతైతే అక్రమ నిర్మాణాలు కూల్చివేయకుండా తరుణోపాయాలు కూడా వారేయిస్తున్నారు. ఫిర్యాదులు రాగానే అప్రమత్తం చేస్తారు. ఫిర్యాదుదారుతో బేరసారాలకు దిగేలా చేస్తారు. వినకపోతే కోర్టులకు వెళ్లి ఎలా స్టేలు తెచ్చుకోవచ్చో వివరిస్తారు. సంబంధిత లాయర్ను తామే సూచిస్తారు. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్లోనూ మెజారిటీ లాయర్స్ అక్రమ నిర్మాణదారులకు సహకరిస్తారనే ఆరోపణలున్నాయి. వారి వల్లే భారీ ఆదాయం వస్తుంది కనుక జీహెచ్ఎంసీకి అనుకూలంగా వాదించారు. చాలా మంది స్థానిక ప్రజాప్రతినిధులు సైతం అక్రమ నిర్మాణాలకే తమ వంతు చేయూతనిస్తున్నారు. అధికారులతో మాట్లాడి తమ వాటా తాము తీసుకుంటారు. గురుకుల్ ట్రస్ట్ వంటి వివాదాల ప్రాంతాల్లో అధికారులకు ఎప్పుడు డబ్బు అవసరమైతే అప్పుడు అవి కామధేనువులుగా మారుతాయి. కూల్చివేతలంటూ బెదిరించి అందిన కాడికి దండుకుంటారనే ఆరోపణలున్నాయి. ఇలా ఎవరికి అవకాశం ఉన్నంత మేరకు వారు జేబులు నింపుకుంటున్నారు. భారీ నిర్మాణాలు, బహుళ అంతస్తులు తప్ప ఐదంతస్తుల వరకు జోన్లు, సర్కిళ్లలోనే అనుమతుల అధికారం ఉండటంతో అక్కడి అధికారులు ఆడింది ఆటగా పాడింది పాటగా సాగుతుంది. అక్రమ నిర్మాణాలను గుర్తించి చర్యలు తీసుకోవడంలో నగరపాలక సంస్థ విఫలమైందని గతంలో హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అనుమతికి మించి అంతస్తులు కడుతుంటే అవి పూర్తయ్యేదాకా అధికారులు ఏం చేస్తున్నారని హైకోర్టు నగరపాలక సంస్థను ప్రశ్నించింది. ప్రాథమికంగా ఎందుకు అడ్డుకోలేకపోయారు, పర్యవేక్షణ సమర్థత లేదా అంటూ నిలదీసింది. క్షేత్రస్థాయిలో అక్రమ నిర్మాణాలను అడ్డుకోవడానికి అధికారాలున్నప్పటికీ వాటిని ఉపయోగించకుండా ప్రేక్షక పాత్ర పోషిస్తున్న వారిపై ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలని నిలదీసింది. జీహెచ్ఎంసీ ఈస్ట్ జోన్ పరిధిలోని జోనల్ కమిషనర్ టౌన్ ప్లానింగ్ అధికారులను సమన్వయం చేయకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. పట్టణ ప్రణాళిక విభాగం నుంచే అధిక మొత్తంలో ముడుపులు అందుతూ ఉండటంతో చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో టౌన్ ప్లానింగ్ విభాగం నుండి జోనల్ కమిషనర్కు పెద్ద మొత్తంలో వాటాలు వెళ్తున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. టౌన్ ప్లానింగ్ విభాగం అవినీతిపై జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ అండ్ విజిలెన్స్ అధికారులు దృష్టి సారించాలని పలువురు కోరుతున్నారు. కోట్లాది రూపాయల బల్దియా ఆదాయానికి గండి కొడుతున్న అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.